High security number plates HSRP, దీనికి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ లేటెస్ట్గా మరొక డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 30, 2025 లోపు అన్ని వెహికల్స్కి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అనేది వేయించుకోవాలి. ఒకవేళ అట్లా వేయించుకోని పక్షంలో ట్రాఫిక్ వాళ్ళు రోడ్డు పైన మన వెహికల్ని ఆపి, ఒకవేళ మన వెహికల్కి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకపోతే వెహికల్ని సీజ్ చేసే రైట్ కూడా ఉన్నట్లు ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి తెలుస్తుంది. సో ఏ ఇయర్ నుంచి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్కి ఆల్రెడీ హై సెక్యూరిటీ ప్లేట్ ఉంది, ఏ ఇయర్కి ముందు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ హై సెక్యూరిటీ ప్లేట్కి అప్గ్రేడ్ అవ్వాలనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. వీడియో అందరికీ షేర్ చేయండి, సో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో 2019 ఏప్రిల్ 1 నుంచి తెలంగాణలో already high security number plates upgradation అయితే ఉంది. ఆ ఇయర్ ఆ డేట్ నుంచి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ అన్నిటికీ హెచ్ఎస్ఆర్పి నెంబర్ ప్లేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎటువంటి అప్గ్రేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఏప్రిల్ 1, 2019కి ముందు, అంటే మార్చి 31, 2019 వరకు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ మొత్తం two wheeler and four wheeler అన్ని వెహికల్స్ ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్కి అయితే అప్గ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి మీరు ఈ నెంబర్ ప్లేట్ అయితే బుక్ చేసుకోవచ్చు. టూ ఆప్షన్స్ ఉంటుంది. ఒకటి డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు నెంబర్ ప్లేట్ ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళకి హోమ్ డెలివరీ చేస్తారు. హోమ్ డెలివరీకి సంబంధించి కొంత ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుంది. సో ఛార్జెస్ ఎలా ఉంటాయి అంటే టూ వీలర్కి సంబంధించి న్యూ రిజిస్ట్రేషన్ అయితే 300, రిట్రోఫిట్కి అయితే 350, అలాగే ఫోర్ వీలర్ నాన్ కమర్షియల్కి 600, రిట్రోఫిట్ వచ్చేసి 700, అలాగే ఫోర్ వీలర్కి వచ్చేసి కమర్షియల్ 800 న్యూ రిజిస్ట్రేషను, అలాగే 900 వచ్చేసి రిట్రోఫిట్ అనమాట. అలాగే హెవీ వెహికల్స్కి వచ్చేసి ₹1000 న్యూ రిజిస్ట్రేషను, అలాగే రిట్రోఫిట్ ఓల్డ్ వెహికల్ వచ్చేసి 1200, ఈ విధంగా ఉంటుంది. సో వీటికి సంబంధించి మనము సెప్టెంబర్ 30, 2025 వరకు అయితే మనం చేయాలి. సో దీనికి సంబంధించి ఎలా మనం బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో స్లాట్ ఎలా బుక్ చేయాలి, మనకి నంబర్ ప్లేట్ మనము ఎలా హోమ్ డెలివరీ తీసుకోవాలా, లేకపోతే డీలర్కి వెళ్తే ఎంత ఛార్జ్ అవుతుంది, ఇన్ డీటెయిల్గా లాంగ్ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్ చేస్తాను. సో మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.